Hello friends, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ హెల్దీ స్వీట్ రెసిపీ మినప సున్ని ఉండలు. పిల్లలకి పెద్దలకి అందరికీ ఈ టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. మినప సున్నుండలు తినటం వలన మన శరీరానికి కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా అంది మన శరీరం చాలా దృఢంగా బలంగా ఉంటుంది. మినప సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మినప సున్నుండలు తయారు చేయడానికి పొట్టు మినపప్పును తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి పొట్టు మినపప్పు తీసుకొని వేయించుకోవాలి. తక్కువ మంట పైన నెమ్మదిగా వేయించుకోవాలి. మినపప్పు వేయించేటప్పుడు మంచి వాసన వస్తుందండి. మినపప్పుని ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగినటువంటి మినపప్పుని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. మినుములు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మినపప్పుని తీసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్లు బియ్యం కూడా తీసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం 2-3 యాలకులు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ పిండిలా కాకుండా ఇలా బరకగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోనికి ముప్పావు వరకు తీసుకోండి. ఇప్పుడు ఈ కొంచెం మినప్పిండిలోకి ఒక కప్పు బెల్లం తరుగు వేసి గ్రైండ్ చేయండి. ఒకేసారి గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ గ్రైండ్ చేయండి. ఇలా మిక్సీ పట్టినటువంటి పిండిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇందులో వేడి చేసిన నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. లడ్డూ చుట్టటానికి వీలుగా నెయ్యిని కలిపి లడ్డూలా చేయండి. లడ్డు చేయటం కష్టంగా ఉన్నప్పుడు కాస్త నెయ్యి ఎక్కువగా వేసి లడ్డూలా చేయండి. ఇలాగే మొత్తం సున్నుండల్లా చేసుకోవాలి. లడ్డూ చుట్టడానికి వీలుగా నెయ్యి కలిపి లడ్డూలా చేయండి. కాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూలు చేయాలి. ఇలాగే మొత్తం సున్నుండల్లా చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా నోరూరించే సున్నుండలు రెడీ అయిపోయాయి. ఇక్కడ సున్నుండలు నేను బెల్లంతో చేశాను. కావాలంటే మీరు షుగర్తో కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.